హాయ్ హలో అండి, welcome to Devaki నందన. ఈరోజు ఏడవ రోజు అమ్మవారికి కదంబం ప్రసాదం. కదంబం ప్రసాదం చేశాను నేను ఈరోజు. ఇది ఇట్లా బ్లూ పువ్వులు, అంటే ఈ అపరాజిత పువ్వులతో నేను ఇట్లా బ్లూ కలర్ పువ్వులతో అలంకారం చేసుకున్నాను అమ్మవారికి ప్రసాదం. ఈ దీపం చూసారా, చాలా బాగుంది కదా దీపం. ఇది వచ్చేసి కుసుమ ఫ్రెండ్ ఉంది, ఫ్రెండ్ వాళ్ళ పాపది మ్యారేజ్ అయితే నిన్న పసుపు దంచారనమాట ఇంట్లో. తను గిఫ్ట్గా ఇచ్చింది, రిటర్న్ గిఫ్ట్ అనమాట. చాలా బాగుంది. మీకు అందరికీ చూపించడానికి అని చెప్పేసి నేను డైలీ పెట్టేది కాకుండా ఈ దీపం పెట్టాను. శంకు చక్రం నామం ఉందన్నమాట దీపంలో. చాలా బాగుంది, వెయిట్ బాగా ఉంది, చాలా బాగుంది. అమ్మవారు చూసారా ఇవాళ బ్లూ పువ్వుల్లో మెరిసిపోతున్నారు. నేను ఈరోజు ఇలా ఇంట్లో ఇలా చేసుకున్నాను. ఇది చూడండి, ఇలా బ్లూ పువ్వులతో చాలా బాగుంది ఈరోజు. నేను కదంబం ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఇది బన్సీ రవ్వ. ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు, హాఫ్ గ్లాసు శనగపప్పు, కందిపప్పు తీసుకున్నాను. సారీ, కందిపప్పు తీసుకున్నాను. వీటిని 2-3 సార్లు బాగా కడిగాను. కడిగి 4 గ్లాసులు వాటర్ పోసి కుక్కర్ పెట్టేశాను అనమాట. రైస్ బదులు నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇవిగోండి కూరగాయలు, బెండకాయలు, ఉల్లిపాయ, టమాటో, ఒక్క సొరకాయ ముక్క, ఒక గుమ్మడికాయ, బంగాళదుంప, పచ్చిమిర్చి, ములక్కాయ. ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకుని వేడి నీళ్ళతో నానబెట్టాను. కొత్తిమీర, కరివేపాకు పొయ్యి వెలిగిచ్చేసి అది సపరేట్గా పెట్టాను. ఒక 3 విజిల్స్ వచ్చితే కనుక గోధుమ రవ్వ సరిపోతుంది. ఇది వేరే కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఈ ముక్కలన్నీ వేసి ఒక్కసారి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు పులుసు పిండి వేసుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు వేసాను, పసుపు, ఉప్పు, కారం వేసాను. కొంచెం ఒక్క స్పూను సాంబార్ పొడి కూడా వేసాను. దీంట్లో సాంబార్ పొడి వేస్తున్నాను. సాంబార్ పొడి వేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు గుజ్జు తీసాను అనమాట. ఈ గుజ్జు తీసి ఈ గుజ్జు కూడా దీనిలో వేసి ఉప్పు కూడా వేసిన తర్వాత కొంచెం బెల్లం వేసి మూత పెట్టాను. ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ముక్కలే కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇది ఉడికిపోయింది. ఇదిగోండి ఇలా ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. దీనిలోనే ఇప్పుడు నేను ఆ గోధుమ రవ్వ పప్పులు అన్నీ కలిపి పెట్టిన మిశ్రమం ఉంది కదా, అది దీనిలో వేసి కలుపుతున్నాను. బాగా ఉడికిపోయింది ఇది. బాగా వేసి ఒక్కసారి కలిపేయాలి శుభ్రంగా.
ఇది వేసిన తర్వాత ఒక్కసారి ఇదిగోండి ఇలా రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. మళ్ళీ వేరే గిన్నె పెట్టాను. దీనిలో మళ్ళీ ఒక స్పూను నెయ్యి, ఒక కొంచెం నూనె వేసి పోపు పెడుతున్నాను అనమాట. నేను జీడిపప్పులు అవేమీ వేయలేదు, ఎండుమిర్చి వేసాను ఒక 2, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. ఈ మెంతులు వేసేసి ఇది కాలిపోయింది. ఇది కొంచెం ఇంగ వేస్తున్నాను. కట్టేసాను పొయ్యి. ఇంగ వేసేసి ఈ దీనిలో వేసి పోపు దీనిలో వేసి కలిపేసాను అనమాట. ప్రసాదం సపరేట్గా తీసుకుంటున్నాను. ఇందాక కొత్తిమీర వేయటం మర్చిపోయాను, అందుకని చెప్పేసి మళ్ళీ కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి దింపేశాను. ఇది నైట్ టిఫిన్కైనా చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇవాళ సాయిబాబా గుడిలో గాజుల పూజ అంటే వెళ్ళాను. కుంకుమ పూజ చేస్తున్నాం అనమాట. కుంకుమ పూజ, గాజులు, జనం మాత్రం బాగా వచ్చారు. ఇదిగోండి ఇలా చాలామంది ఉన్నారు. చూడండి ఒక్కసారి బాబా గుడిలో ఎలా ఉందో.
దుర్గా మాతాకు జై, మాతాకు దుర్గా మాతాకు జై, మాతాకు లలితా త్రిపుర సుందరి మాతాకు
ఉండు పట్టుకుంటా.
పైకి పట్టుకుంటా. కదంబం ఒకసారి ట్రై చేయండి. Thank you so much. 158 subscribers. Thank you.